మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాట అతిశయం.
పూల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం.
అసలు కోయిలకి పాట నేర్పాలని ఎక్కడ ఎవరు చెప్పలేదు.
లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ ఉంటారు, కిడ్నీ చేసుకుంటూ ఉంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, ఏమేమో కష్టపడుతూ ఉంటారు. నోరు కడుపు తప్ప ఏం పని లేదు. అట్లా రైస్ తింటే అరిగిపోయా, గ్లూకోజ్గా మారిపోయా, ఫ్యాట్ అయిపోయా, మళ్ళా ఆకలేసా, మళ్ళా వేస్తుంది. హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి.
కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఇంట్లో పెళ్ళైనా ఏదైనా సరే ముందు ఫుడ్ కావాలి.
డబ్బులు ఉన్నాయి కదా అని చెత్తంతా తిని 40 ఏళ్ళకంతా బీపీలు షుగర్ థైరాయిడ్ తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని హోల్ వేసుకొని ఇక్కడ బ్యాగ్ పెట్టుకొని పెట్టుకుంటా జల్లు గార్చుకుంటా ఎవడు తోస్తా ఉంటే ఎందుకురా బతికేది అట్లా 80 ఏళ్ళు బతికేది ఎందుకు డబ్బులు ఉన్నాయని. మీ హార్ట్ లంగ్స్కు పాల్పిటేషన్ వచ్చి హార్ట్ కొట్టుకుందే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బెటర్ అయ్యి మొత్తం ప్రతి సెల్కి ఆక్సిజన్ అందందే మీరు ఆరోగ్యంగా ఉండలేరు. వారానికి 2 రోజులైనా ఆ పని చేయాల్సిందే.
హోటల్ నుంచి సూప్ తెప్పించుకుంటారు సార్ చాలామంది.
6 నెలలు పెరగాల్సిన కోడిని 40 రోజులు 4 కిలోలు చేసి అవన్నీ తింటా అదంతా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అనుకునే మైకంలో తినేదానికి ఎన్ని జబ్బులు వచ్చినాయి. రాగిపిండి నీళ్ళలో కలిపేసేయండి, వేడి నీళ్ళు బసులుతూ ఉంటాయి ఇక్కడ, దాంట్లో లిక్విడ్ పోయింటే రాగిజావ రెడీ. అది ఎంత వాల్యూమ్ తాగితే అంత ఎనర్జీ ఉంటాయి. పొద్దున్న 4 గ్లాసులు రాగిజావ తాగినాను తల్లి. That is the secret of my energy today.
ఇది సార్ నా బ్రాండ్.
కార్న్ అని హెల్దీ ఫుడ్ అని ఇస్తారు.
అస్సలు మంచిది కాదు. అమెరికా నుంచి వచ్చిన ఏ ఫుడ్ అయినా జెనెటికలీ మాడిఫైడ్.
సార్ మాంసాహారం గురించి మీ అభిప్రాయం ఏంటి?
మీరు
ఇప్పుడు 100 ఏళ్ళు బ్రతకచ్చు అంటున్నారు కదా సార్, సాధ్యమా సార్ 100 ఏళ్ళు బ్రతకడం మీ దృష్టిలో?
ఇమ్యూనిటీ లేదు వాడికి. వాడికి ఎప్పుడు హాస్పిటల్ తిప్పుతుంది వాడి 30 ఏళ్ళు 40 ఏళ్ళకే.
సార్ మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా సార్?
టూత్ పేస్ట్ వేసి యాంటీ బ్యాక్టీరియల్సే కదా అవన్నీ. అక్కడ ఫెయిల్ అయితే గొంతు లేకపోయి గొంతు ఇన్ఫెక్షన్లు వస్తాయి, అక్కడ ఫెయిల్ అయితే లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి.
వర్షం వస్తున్నప్పుడు మంచిగా వేడి వేడి టీ, దాంతోపాటు బజ్జీలు ఇవన్నీ అనిపించదా మీకు?
వర్షం వస్తే నాందాం అనిపిస్తుంది. రాయలసీమ వాళ్ళు కదా మేము. నీకు జ్వరం వచ్చింది జలుబు వచ్చిందంటే ఇమ్యూనిటీ తగ్గి వచ్చింది, వర్షం వల్ల కాదు. చెమటం చూస్తే భయపడతారు, ఇట్లా అనుకునేస్తారు. ఎంత దరిద్రం అది. మళ్ళా నేచర్ క్యూర్కి పోయి అక్కడ 5,000 ఇచ్చి టీంలో కూర్చొని భార్య భర్తలు చెమట కారిందా అనుకుంటా ఉంటారు. అదో పెద్ద కండిషన్. 8 అవర్స్ నిద్రపోలేదు, పొద్దున్న నేను 7 నిద్రపోయి రోజంతా ఏడ్చుకునే వాళ్ళు చూసిన పక్కన లేచి అయ్యో నాకు నిద్రపడలేదు, నువ్వు నిద్రపోతాడు లేయి బాగా.
ఏం తప్పులు చేశారు గతంలో అంటే ఈ మార్పు రావడానికి మీలో?
తప్పులని కాదు కానీ సుభాష్ పాలేకర్ పద్మశ్రీ వచ్చింది కదా, ఆయన ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పేవాడు అంతకుముందర 2009లో. అంతకుముందర నాకు కూడా అసిడిటీ, అల్సరు, జలసిల్లు.
అదే ఎందుకు లేదని ఎందుకు వచ్చింది అది?
రైసే, కేకులు, ఐస్ క్రీములు.
రైసు సేమ్ అన్నీ అందరు చేసే తప్పులే.
అంటే మేము తప్పు మా ఏజ్లో కొన్ని తక్కువ తప్పులే చేసాం. మా కమ్మరకట్లో స్వీట్లో అంటే బెల్లమో ఏదో చక్కెర ఉండేది. ఇప్పుడులాగా రకరకాల భయంకరమైన నోట్లో పెట్టుకుంటే టప్పని బేలిపోయేటివి ఏంటేంటివో, సెంటర్ ఫ్రెష్ సెంటర్ ఏంటివో అవి, స్టింగ్ అంటే దాని పేరు ఏందో ఒకటి, అంటే కాటేస్తుంది అని వాడే చెప్తాను. అట్లా విచిత్రమైన రకరకాల ఫుడ్లు వచ్చినాయి, అసలు ఊహించం మనం, ఊహించలేము. మా టైంలో అంత బ్యాడ్ లేదు కదా, అందుకని నడిచింది కథ.
అవును.
అయినా మాకు అసిడిటీలు, అల్సర్లు, రకరకాల సమస్యలు ఉన్నాయి. అది నేను ముఖ్యంగా ఏమంటే రైసు రైసు రైస్ తినే వచ్చింది నాకు కూడా అసిడిటీ.
అది ఎక్కువ అంతే కదా.
ఎందుకంటే ఏం జరుగుతుంది, వెరీ సింపుల్ అండి, సైన్స్ ఇది. ఇప్పుడు రైస్ వేసినారు, ఫైబర్ లేదు, అరిగిపోతుంది. అరిగిపోయి ఏమవుతుంది, మీకు బాడీలో 5 to 6 grams of blood ఉంటుంది, మీకు 5 to 6 grams of glucose కావాలి అంతే. ఎక్కువ ఉంటే దాన్ని అవసరం లే. అది ఎక్కువ ఉంటే ఏం చేస్తుంది బ్రెయిన్, రే ఎక్కువ డబ్బులు సంపాదించినోడు ఎత్తి పెడతాడు కదా, ఎఫ్డీలు వేస్తాడు. ఇంకా ఎక్కువైతే బాత్రూంలో గోడలు దువ్వేసి లోపల పెడతాడు, ఇంకా ఎక్కువ అటకలో పెడతాడు. అట్లా అది ఎక్స్ట్రా గ్లూకోజ్ అంతా గ్లైకోజన్గా మార్చి కండరాల్లో మజిల్స్లో ఎత్తిపెడుతుంది. ఎత్తిపెట్టినప్పుడు మళ్ళీ వాడుకునే దానికి డ్రా చేసుకుందామని ఎత్తిపెడుతుంది. అది ఎత్తిపెట్టే లోపల మళ్ళీ నువ్వు ఇంకో 2 ఐస్ క్రీములు తింటివి, 2 స్వీట్లు తింటివి, 2 కూల్ డ్రింకులు తాగితే, 2 కాఫీలు తాగుతీవి. దాన్ని ఏం చేస్తుంది, ఇంకా అవసరం లేదు వీడికి అని దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది. మార్చి లివర్లో గివర్లో అన్నీ పెట్టి గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్లు కావడము, ఒబీస్ కావడము, ఇవన్నీ అయితే వస్తారు. అట్లా 10 ఏళ్ళు అబ్యూజ్ చేసి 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 దాన్ని మొత్తం సిస్టమ్ అంతా భిన్న వేయాలా, ఫైర్ అయిపోవాలా. మీరు పేపర్ తీసుకొని పొయ్యిలో వేసారనుకో, ఎంతసేపు కాలుతుంది, మంట పోయా, మళ్ళీ పేపర్ వేయాల్సిందే.
అవును,
అట్లా రైస్ తింటే అరిగిపోయా, గ్లూకోజ్గా మారిపోయా, ఫ్యాట్ అయిపోయా, మళ్ళీ ఆకలేసా, ఎందుకు బ్రెయిన్ ఖాళీ అయిందిరా ప్లీజ్ అంటే మళ్ళీ నువ్వు పేపర్ వేస్తేవి, మళ్ళీ వేస్తేవి.
అంతే.
అట్లా విపరీతంగా హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి.
అది.
Very simple. ముందు అందుకే ఒకసారి తింటే యోగి అన్నారు. ఎందుకు? ఒకసారి తింటే సరిపోతుంది అని. ఆ ఒకసారి ఫుడ్ కూడా చాలా జంతువులు దొరకదు కదా మనకు.
అవునవును.
Our food is secured, balance food తినేవాళ్ళు సాయంత్రం ఏదో తిన్నారో తినలేదో ఏదో అర్లీగా గూట్లో దీపం నోట్లో ముద్ద పెట్టేసి తినేసి కంప్లీట్ చేసేసి 6 గంటలకు క్లోజ్ చేసి 8 గంటలకు పడుకుంటే ఎవరికైనా 3 గంటలకు నిద్ర వస్తుంది. ముసలి వాళ్ళకైతే 2కే మెలకు వస్తుంది, 1 గంటకే మెలకు వస్తుంది. వాళ్ళు ఏదో అందరూ లేస్తారు కదా, ఇట్లా దొర్లి అట్లా దొర్లి 3కి లేచి ఆవులు గడ్డికి వేయడం ఏదో పనులు అంతా ఉండి సఫిషియంట్ టైం ఉండేది వంట వండేదానికి, అన్నిటికీ ఉండేది, ఎవరికి స్ట్రెస్ ఉండేదిలే. ఇప్పుడు విపరీతంగా 6 సార్లు 7 సార్లు తింటాడు, 2 సార్లు తింటే భోగి ఎంజాయ్ చేయరా అన్నారు.
అవును. ఆ మధ్య వచ్చింది సార్ అది, ఆ ఫ్యాడ్. అది ఏంటంటే ఆ రెవల్యూషన్ వచ్చింది మధ్యలో, ఈట్ 5 meals a day అని.
దరిద్రం అది.
దరిద్రం.
అంటే ఇప్పుడు ఎవరో చెప్పిన దరిద్రం అని కాదు, నేను 5 మీళ్ళు తిన్నప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు నువ్వు అసిడిటీ నీకు 3+ ఎరోషన్స్ ఎండోస్కోపీ చేసినాను నాకు 3+ ఎరోషన్స్ అంటే లోపల పుళ్ళు. అందుకని నాకేమి గ్యాసిడబుల్ మంట తినాలా ఇక్కడ పెట్టుకుంటాం ఫుడ్ తినలేను, ఏడుచుకున్న రోజులు ఉండే తినలేక రాత్రి నిద్ర వచ్చేసి మంట నిద్ర పట్టదు. బిస్కెట్లు తిని నీళ్లు తాగి పడుకుంటే కొంచెం నిద్రపోయేది. అట్ట బాధలు పడినా. ర్యాంటిడిన్, సిమెటిడిన్, ఓమేజులు, జలసిల్లు అని ఏం పోలే. రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం బెటర్గా ఉన్నట్టు అనిపిస్తే ఊరే నాయన అని పొద్దునే లేస్తానే పళ్ళు తోముకున్నా తోముకోపోయినా 1 లీటర్ రాగి జావ తాగేసేది. మొత్తం మ్యూకస్ మెంబ్రెయిన్ అంటారు బాడీ, మ్యూకస్ మెంబ్రెయిన్.
అవును.
అదే మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా పొట్ట మీద డ్యామేజ్ చేయకుండా ఆపుతూ ఉంటుంది. అది డ్యామేజ్ అయితేనే చిన్నగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి అసిడిటీ అయ్యి అల్సర్లు అయ్యి పెప్టిక్ అల్సర్లు అయ్యి కట్ చేసి కుడతా ఉంటారు. అది రీబిల్డ్ అయిపోయింది నాకు ఇప్పుడు. నీ ఏకాదశి అంటే నేను ఏకాదశిని కాదు పర్టికులర్ కాదు, కానీ ఏదో పెద్దోళ్ళు ఏకాదశికి ఉపవాసం ఉంటే మంచిది అన్నారు. టైం టెస్టెడ్ కదా, డబ్బుల కోసం చేయలేదు కదా వాళ్ళు. ఇప్పుడు ఉన్నట్లు కూల్ డ్రింకులు అన్నీ స్పోర్ట్స్ అనే కథ చెప్పి కూల్ డ్రింకులు అమ్మేసేది, లిప్స్టిక్లు అమ్మేసేది చేయలేదు కదా అప్పుడు. సో దాన్నే ట్రస్ట్ it. అందుకని ఏకాదశికి ఉపవాసం ఇప్పుడు 36 అవర్స్ ఉంటా. ఈరోజు సాయంత్రం నిలిపేస్తే ఫుడ్, రేపు ఏకాదశి జీరో ఫుడ్, ఎల్లుండి పొద్దున్న వరకు నో ఫుడ్ 36 అవర్స్. కొన్నిసార్లు అట్లీస్ట్ 3-4 టైమ్స్ నెక్స్ట్ రోజు కూడా నిలిపేసిన, అంటే 36 + 24 60 అవర్స్ కూడా నో ఫుడ్. మరి ఎట్లా? మరి డాక్టర్లు ఏం చెప్పినాడు, నువ్వు అసలు ఖాళీగా పెట్టకూడదు నీ పొట్ట, రివర్స్ అయిపోయింది కదా అది.
చెప్పారు చెప్పారు, నాకు కూడా చెప్పారు చాలామంది. అవును.
మరి ఏ బుక్లో లేదే? ఈరోజు బుక్లో రాయండి, చూసిన వాళ్ళు ఎవరైనా డాక్టర్లు ఉంటే బుక్లో రాయండి. చాలామంది ఎక్స్పీరియన్స్ అయినారు రాగి జావ దగ్గర పోయిన వాళ్ళు.
సో అయితే అసిడిటీకి మెయిన్ కారణం అన్నం,
అన్నము ఎంత తొందరగా అరిగిపోయేటివి ఏదైనా, చక్కెర పదార్థాలు ఏవైనా తొందరగా అరిగిపోయేటివి ఏవైనా అసిడిక్.
అసిడిటీకి కారణం అంటారు. అయితే మన కారాలు, స్పైసెస్, మన ఇండియన్ స్పైసెస్ ఇవన్నీ కూడా అసిడిటీ కారణం అంటారు. నిజం అదే సార్?
ఏది తొందరగా అరిగిపోయి ఆకలి వేస్తుంది అది డేంజర్ అండి.
అంతే, అది అది కొండ గుర్తు.
మీరు జొన్న రొట్టెలు 3 తింటే మీకు ఆకలి కాదు, రాగి ముద్ద తింటే ఆకలి కాదు, ఆరికలు సామలతో ఇడ్లీలు దోశలు చేసుకుంటే పొంగల్ చేసుకుంటే ఆకలి కాదు. Very simple. So నీకు స్లోగా చిన్నగా అరుగుతా కార్బోహైడ్రేట్స్ అరిగి కొంచెం ఎనర్జీ ఇచ్చి మళ్ళీ ఫైబర్ అడ్డపడి మళ్ళీ ఇచ్చి అట్లా మీకు ఫుడ్ మీద. నేను పొద్దున్న తిన్నానండి, మీ మీద ప్రామిస్, పొద్దున్న తిన్నా, ఇంతవరకు ఏమి లే. నాలుగోది ఉత్త వాటర్ తాగినా, టీ సార్ గ్రీన్ టీ ఏమి లే, జీరో. ఎట్లుంది ఎనర్జీ? మరి అందరూ ఇట్లా బతకచ్చు కదరా నాయన, ఎందుకురా?
అంతే.
ఆరోగ్యం కోసము, హెల్త్ కోసము, హ్యాపీనెస్ కోసము సిగరెట్ తాగుతారు, టీ తాగుతారు. టీ తాగితే నా బుర్ర పని చేయలేదంటారు, సిగరెట్ తాగితే నేను బాత్రూమ్ పోలేనంటారు, ఇది చేసుకో. అరే పొద్దున్న లేచినప్పటి నుంచి బబ్లింగ్ ఎనర్జీతో ఉండేట్లుగా మనిషికి ఒక్కడికే స్కోప్ ఉంది. ఎందుకంటే ఫుడ్ గ్యారంటీ, ఎవరో వచ్చి మీద పడతారని భయం ఏం లేదు. ఎక్కడికి పోయినా ఇప్పుడు వేరే జంతువులకి ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగిపోతుంది భయం కదా పాప వాటికి.
అవును, జింకకేమో పులొచ్చి చంపేస్తుందని భయం.
సపోజ్ పులికి అసలు జింక దొరుకుతుందో లేదని భయం దానికి, ఎందుకంటే 92 సార్లు జింక దొరకదు, దానికి ప్రాణ సంకటము, దీని ఫుడ్.
అవును
సో ప్రాణ సంకటం is more relevant కాబట్టి దొరకకుండా పోయేదానికే ఛాన్స్ ఎక్కువ.
అవును
ఇది కూడా నేను చస్తాను అనుకోని పరిగెత్తి నేను ఫుడ్ లేకపోతే చచ్చిపోతాను అనుకుంటేనే అది దొరికేది. ఇది మనలాగా ఒంటి గంట అయింది కాబట్టి ఆ స్మెల్ వచ్చింది, బిర్యానీ కలర్ వచ్చింది, అది చూస్తే జింక దొరకదు. అంత సీరియస్గా పరిగెత్తే. సో అంత ఫుడ్ రిక్వైర్మెంట్ ఉండేటప్పుడే తిన్నారు జంతువులన్నీ. మనము ఇంత సెక్యూరిటీగా ఫుడ్ మంచిగా హ్యాపీగా పెట్టుకొని 9 గంటలకు పోవాలా, 8 గంటలకు స్టార్ట్ చేసి రే టైం ఉంది రాని పిల్లోళ్ళందరూ కూసిపెట్టి అది వేసుకొని, అమ్మ ఇది బాగాలేదా, ఈ చట్నీ వేసుకొని వేసుకో అని దాని మీద డిస్కస్ చేస్తా కింద కూర్చొని అందరూ చుట్టూ పెట్టుకొని బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తా అట్లా పోవాలా. అన్ఫార్చునేట్లీ పొద్దున్న ఎట్లుంటుందండి ఇంట్లో, ఏ ఆటో వచ్చేసా ఏ కొట్టి నోట దూరం తినరా నా ఇట్లే ఇప్పుడు లేట్ నువ్వు వేసి నీళ్లు పోసి కుక్కుతా ఉంటారు.
లేకపోతే మమ్మీ 2 minutes అంటూ అది 2 minute noodles.
అట్లా తినేదే 2 minutes అది ఈమెకు హ్యాపీ అనమాట. ఉడకబెట్టేసి మళ్ళీ టీవీలు చూసుకుంటా ఉండొచ్చు. ఎంత దరిద్రం అండి అసలు, ఎవరికి ఓపిక లేదు.
బాగా అసలు.
ఆశ్చర్యం అదే. ఇప్పుడు మేమేదో 45 ఏళ్ళకి ఆర్గానిక్ ఫార్మింగు, నేచురల్ ఫార్మింగు, దేశీ ఆవులు, బటర్ మిల్క్, మన పెరుగు, మన ఫుడ్, మన చెరుకు, మన బెల్లం అని అది ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు. అందుకని ఇంత ఎనర్జీ ఉంది మాకు. 2 థింగ్స్ అండి. ఒకటి ఆరోగ్యంగా బబ్లింగ్ ఎనర్జీతో ఉండి చచ్చిపోవాలా, లేదు బబ్లింగ్ బతకాల, లేదంటే చచ్చిపోవాలి. రెండే ఉంటాయి ఆప్షన్స్.
అదే ఉంటే ఆ లెవెల్లో బతకాలి, లేకపోతే
ఏదో డబ్బులు చచ్చిపోయారు పెద్దోళ్ళందరూ అట్లే ఉండి ఇట్లా వంగిపోయింటుంది ముసలామె, అయినా ఆమె యాక్టివ్గానే ఉండి ఊరికే మాట్లాడు, పల్లీలు వేసుకుంటుంది, ఒలుస్తూ ఉంటుంది, ఏదో దారాలు కడతాడు, జుట్టు పెడతాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఆ రాత్రి పడుకుంటే అది పొద్దునే చచ్చిపెట్టారు, లేదో దగ్గు వస్తూ చచ్చిపెట్టారు. ఇప్పుడు పండిపోయినారు, 90 ఏళ్ళు వచ్చినాయి. పండిపోయిన ఆకు గాలి వస్తే ఆ రోజే రాలుతుంది, లేకపోతే రేపు రాలిపోతుంది. అంత సింపుల్గా చచ్చిపోయినారు వాళ్ళు. మనం ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని చెత్తంతా తిని 40 ఏళ్ళకంతా బీపీలు, షుగర్, థైరాయిడ్ తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని హోల్ వేసుకొని ఇక్కడ బ్యాగ్ పెట్టుకొని పెట్టుకుంటా జల్లు గార్చుకుంటా ఎవడు తోస్తా ఉంటే ఎందుకురా బతికేది అట్లా 80 ఏళ్ళు బతికేది ఎందుకు, డబ్బులు ఉన్నాయని.
అదే కదా.
మీ చేతుల్లో ఉంది కదా, యాక్సిడెంట్ కాకుండా తోలేది, ఆరోగ్యంగా ఉండేది. కొంచెం ఫిట్నెస్ కోసం పొద్దున్నే పరిగెత్తాను, ముందులాగా పనులు లేవు. పొద్దున్నే ఒక గంట సేపు కేబీఆర్ చుట్టూ పరిగెత్తాలి కదా, పెద్ద అదృష్టం కదా మీకు. ఆ చుట్టుపక్కల డబ్బులు కూడా అయినా చుట్టూ పరిగెత్తే మీ హార్ట్ లంగ్స్కు పాల్పిటేషన్ వచ్చి హార్ట్ కొట్టుకుందే, మీకు బ్లడ్ సర్క్యులేషన్ బెటర్ అయ్యి మొత్తం ప్రతి సెల్కి ఆక్సిజన్ అందందే మీరు ఆరోగ్యంగా ఉండలేరు. వారానికి 2 రోజులైనా ఆ పని చేయాల్సిందే. వారానికి ఒక్కరోజైనా నువ్వులు నువ్వు పోసుకొని ఎండలో లేకపోతే మీకు విటమిన్ D3 రాదు. మామూలుగా పనిచేసే అందరూ ఏసీలో ఉన్నారు. మీ B12 రావాలంటే అంబలి ఈరోజు మిగిలిపోయిన నీళ్లు పోసి పొద్దున్నే అంబలి అది చేసుకొని గట్ మైక్రోబిని ఇంప్రూవ్ చేసుకుంటే మీ గట్ నుంచి బ్రెయిన్కి బ్యారియర్ ఉంటుంది, అడ్డం, దాన్ని దాటుకొని బ్యాక్టీరియా ఒకటే పైకి పోతుంది, పైకి పోయి అక్కడ బ్యాక్టీరియాతో డ్యాన్స్ చేస్తుంది. అట్లా మన బాడీలో 350 ట్రిలియన్ల బ్యాక్టీరియా ఉంది.
అదే అవును.
ఒరే మీరు బ్యాక్టీరియా జీరో బ్యాక్టీరియా తోచి తోచి వస్తూ ఉంటారు అందరూ సైన్స్ చదువుకున్న వాళ్ళు అందరూ. అన్నం తినేటప్పుడు కడుక్కోండి చెయ్యి ఒకసారి, అందుకని బ్యాక్టీరియా కోసం చేసి తోమి ఇవేసి నోట్లో లిస్టింగ్ డెటాల్ గిటాల్ ఎన్ని వాడు చంపేస్తారు స్వామి.